ఈరోజు వీడియోలో నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయే స్వీట్ రెసిపీ చూపిస్తాను. ఇది కేసరి కంటే కూడా సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటుంది. ఇది తమిళనాడు స్పెషల్ ఉక్కరై స్వీటు. మీకు కానీ తెలియకపోతే వీడియో చూసి ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. చూశారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇది మనం చేసుకున్న తర్వాత చల్లారాక కూడా ఇట్లే ఉంటుంది సాఫ్ట్గా. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ స్వీట్ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద కుక్కర్ కానీ ప్యాన్ కానీ పెట్టుకొని ఏదైనా కప్పు కానీ గ్లాస్ కానీ కొలతగా పెట్టుకొని ఒక గ్లాసు లేదా ఒక కప్పు వరకు పెసరపప్పు వేసుకోవాలి. ఈ పెసరపప్పుని దోరగా వేయించుకోవాలి. ఇది మనం తక్కువ క్వాంటిటీలో తీసుకున్న రెసిపీ ఎక్కువ అవుతుందండి, చూసి వేసుకోండి పెసరపప్పు. ఇలా వేయించుకున్నాక ఇందులోకి వాటర్ వేసుకొని నీట్గా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా పెసరపప్పు రెండు మూడు సార్లు కడిగాక ఇవి ఉడకడానికి ఒక గ్లాసు లేదా ఒక కప్పు పెసరపప్పుకి రెండు కప్పుల వరకు వాటర్ వేసుకొని రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి కుక్కర్ అయితే. చూడండి, రెండు మూడు విజిల్స్ వచ్చాక చూసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది పెసరపప్పు. ఇది ఎక్కువ స్మాష్ చేయకుండా జస్ట్ రెండు మూడు సార్లు గరిటెతో అలా మెదిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు పెసరపప్పుకి రెండు కప్పుల బెల్లము, ముప్పావు కప్పు వరకు వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. పాకం ఏం అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం అంతా కరిగిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బెల్లం వాటర్ని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి హాఫ్ కప్పు వరకు గీ వేసుకోవాలి. మనకి ఒక కప్పు పెసరపప్పుకి హాఫ్ కప్పు గీ వేసుకోవాలి. గీ ఎక్కువ ఉంటేనే టేస్టీగా ఉంటుంది రెసిపీ. గీ అంతా కరిగాక ఇందులోకి ఒక గుప్పెడ వరకు కాజు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగాక ఇందులోకి కిస్మిస్ కూడా వేసుకొని రెండింటిని దోరగా వేయించుకోవాలి. ఇవి రెండు దోరగా వేగాక వీటిని తీసేసుకోవాలి. వీటిని పక్కన పెట్టేసుకుని అదే నెయ్యిలోకి హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వని దోరగా వేయించుకోవాలి. రవ్వ బాగా వేగితేనే టేస్టీగా ఉంటుందండి. రవ్వ పచ్చిగా ఉంటే హల్వా అంత టేస్టీగా ఉండదు.
ఇలా రవ్వని కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని ఇందులోకి మనం ముందుగా ఉడికించుకొని మెదిపేసి పెట్టుకున్న పెసరపప్పు వేసేసుకోవాలి. ఈ పెసరపప్పు రవ్వలో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా రవ్వలో పెసరపప్పు బాగా కలిసిపోయాక ఇందులోకి మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని వేసేసుకోవాలి. బెల్లం వాటర్ అంతా వేసుకొని ఈ మిక్సర్లో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని కొద్దిగా గట్టి పడే వరకు ఇలా కలుపుకుంటూనే ఉండాలి మీడియం ఫ్లేమ్లో. చూడండి, కన్సిస్టెన్సీ కొంచెం గట్టి పడ్డాక ఇందులోకి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇలాచి పౌడరు బాగా కలిసేటట్టుగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇది మరీ లూజ్గా ఉందనుకోండి, కొంచెం గట్టి పడే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి రావాలన్నమాట. ఇలా ఉంటే మనకి మనం చల్లారాక కూడా అంత గట్టి పడదు, సాఫ్ట్గానే ఉంటుంది ఈ స్వీటు. ఈ కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసుకొని కలిపేసుకోవాలి. ఇది వేడిగా సర్వ్ చేసుకున్న చాలా బాగుంటుంది, చల్లారాక కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇలా కలిపేసుకొని దింపేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే తమిళనాడు స్పెషల్ ఉక్కరై స్వీటు రెడీ అయిపోయింది. నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో తెలియజేయండి. ఇది నేను చల్లారాక సర్వ్ చేస్తున్నాను. మనం ఇలాగే పెట్టేసుకోవచ్చండి. కొంచెం గార్నిష్ కోసం నేనైతే ఇక్కడ గరిటెతో గరిటెకు కొద్దిగా నెయ్యి రాసి గరిటెతో ఇలా మనం సర్వ్ చేసుకున్నాం అనుకోండి, చూడడానికి ఆ స్ట్రక్చరు చాలా బాగుంటుంది. ఈ స్వీట్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.